అదృశ్యమైపోయిన కుమారి ఖండం. అవునండి, మీరున్నది కరెక్టే, కుమారి ఖండమే. అది అదృశ్యమైపోయింది. ఎందుకు, ఎలా అనే విషయాన్ని ఇప్పుడు మనం పరిశీలిద్దాం. గ్రీకు తత్వవేత్త ప్లాటో వర్ణించినట్టు సముద్రంలో మునిగిపోయిన Atlantis నగర చరిత్ర మనందరికీ తెలిసిందే. అయితే దీనిని వాస్తవంగా అర్థం చేసుకోవాలా లేక నీతి కథగా భావించాలా అన్న విషయంలో ఇప్పటికీ భిన్నాభిప్రాయాలు కొనసాగుతున్నాయి. భారత ఉపఖండంలో కూడా ఇటువంటిదే ఒక కథనం ప్రచారంలో ఉంది. ఇది కూడా కొద్ది గొప్ప Atlantis నగర ఉదంతాన్ని పోలి ఉంటుంది. ఇదే మనకు కనిపించిన Lemuria ఖండం. తమిళ భాషాభిమానులు తరచూ ప్రస్తావించే కుమారి ఖండం ఇదే. వాస్తవానికి Lemuria అన్న పదం 19వ శతాబ్ది ద్వితీయార్ధం నాటిది. ఆఫ్రికా, మధ్యప్రాచ్యంలో కాకుండా మెడగాస్కర్, భారత్లలో లెమూర్ శిలాజాల ఉనికిని గమనించిన ఆంగ్ల భూగర్భ శాస్త్రవేత్త ఫిలిప్ స్క్లాటర్ విస్మయానికి లోనయ్యాడు. అందుకే ఆయన మెడగాస్కర్, భారత్లు గతంలో ఏకఖండంలోని భాగాలేనని 1864లో రాసిన మమల్స్ ఆఫ్ మెడగాస్కర్ అన్న పేరుతో పత్రికా వ్యాసంలో ప్రతిపాదించాడు. కనిపించని ఈ భూభాగానికి ఆయన Lemuria అని పేరు పెట్టాడు. లెమూర్లు భారత్కు, భారతీయులు లెమూర్కు వలసలు వెళ్లిన సంగతి ఆ తర్వాత కాలంలో స్క్లాటర్ సిద్ధాంతాన్ని భౌగోళిక శాస్త్రవేత్తలు సైతం అంగీకరించారు. అయితే భూమి విభజన, ఖండాలు విడిపోవటం వంటి అంశాలపై ఆధునికంగా తెరపైకి వచ్చిన సిద్ధాంతాలు, భావనలు ఈ అదృశ్య భూభాగ సిద్ధాంతంతో విభేదించాయి. కానీ ఈ సిద్ధాంతం మాత్రం పూర్తిగా కనుమరుగైపోలేదు. ఇప్పటికీ కొంతమంది Lemuria అన్న భూఖండం గతంలో ఉండేదని గట్టిగా విశ్వసిస్తుండటమే ఇందుకు ప్రధాన కారణం. అటువంటి విశ్వాసం వ్యక్తం చేసేవారిలో తమిళ జాతీయవాదులు ముందున్నారు. కుమారి ఖండం అన్న పదం ప్రస్తావన 15వ శతాబ్ది నాటి కందపురాణం అంటే స్కందపురాణం తమిళ అనువాదంలో మనకు కనిపిస్తుంది. అయితే హిందూ మహాసముద్రంలో మునిగిపోయిన అనేక భూభాగాల వివరాలు తమిళ సాహిత్యంలో ఇప్పటికే ప్రస్తావనకొచ్చాయి. అటువంటి ప్రస్తావనల్లో ఈ కుమారిఖండం కూడా ఒకటి. దీనిని పాండ్యరాజులు పాలించారని, తరువాతి కాలంలో ఇది సముద్ర గర్భంలో కలిసిపోయిందని ఈ కథనాల ద్వారా తెలుస్తోంది. భారత్లో కొనసాగిన వలసల పాలన నుంచి Lemuria అన్న పదం ఉద్భవించిందని చారిత్రక అంశాలను నవలల రూపంలో వాస్తవాలుగా చిత్రీకరించే సాహితీ యుగంలో తెరపైకొచ్చిన ఈ కథనాలు చెబుతున్నాయి. దీనితో Lemuria కుమారిఖండం ఒకటేనన్న సిద్ధాంతం స్థిరపడిపోయింది. ఈ కుమారిఖండం కథనం కేవలం ఒక కథగా మాత్రమే కాక జాతీయవాద భావాలతో ముడిపడిపోయింది. కుమారిఖండాన్ని పాలించిన పాండ్యరాజులు భారత భూభాగాన్ని మొత్తం ఏలారని తమిళ నాగరిక ప్రపంచంలో అత్యంత పురాతన నాగరికతల్లో ఒకటన్న ప్రచారం ఉద్ధృతమైంది.
Kumari Kandam సముద్రంలో మునిగినప్పుడు అక్కడి ప్రజలు ప్రపంచంలో నలుమూలలకు విస్తరించి వివిధ నాగరికతలకు ఆద్యులయ్యారని, అందువల్ల ఈ అదృశ్య భూభాగం మానవ నాగరికతకు మూలమన్న కథనాలు తమిళ సమాజంలో ఇప్పటికీ ప్రచారంలో ఉన్నాయి. అయితే ఇందులో ఎంత నిజం ఉందన్న విషయాన్ని పరిశీలిస్తే గనక 14,500 ఏళ్ల క్రితం సముద్ర నీటి మట్టం 100 మీటర్ల స్థాయికి తగ్గిపోయిందని, 10,000 ఏళ్ల క్రితం ఇది 60 మీటర్ల మేర తగ్గిపోయిందని నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఓషనోగ్రఫీకి చెందిన పరిశోధకులు చెబుతున్నారు. అంటే ఆ సమయంలో శ్రీలంక భారత భూభాగాలను కలుపుతూ వంతెన నిర్మించిన దాఖలాలు ఉండే అవకాశాలున్నాయని వారు చెబుతున్నారు. తరువాత కాలంలో పెరుగుతున్న గ్లోబల్ వార్మింగ్ దెబ్బకు గడిచిన 12,000 ఏళ్లలో సముద్ర నీటిమట్టం పెరిగిపోయిందని, ఫలితంగానే వరదలు, తుఫాన్లు, సునామీలు సంభవిస్తున్నాయని వారు గుర్తు చేస్తున్నారు. సముద్ర నీటి మట్టం పెరిగిన సమయంలోనే భారత్ శ్రీలంక సముద్ర తీరంలోని పల్ల ప్రాంతాల్లో ఉండే పురాతన అంటే ప్రీహిస్టారిక్ నివాస ప్రాంతాలు సముద్ర గర్భంలో మునిగిపోయి ఉండవచ్చని వారు చెబుతున్నారు. ఈ ప్రకృతి విపత్తుల కథనాలు తరాలుగా తమ శైలిని మార్చుకుంటూ చివరికి Kumari Kandam కథగా ఇప్పుడు స్థిరపడ్డాయని వారు అభిప్రాయపడుతున్నారు. ఈ Kumari Kandam కథనాన్ని సమర్థించేందుకు ఆడమ్స్ బ్రిడ్జ్ అంటే దీనినే రామసేతు అని కూడా పిలుస్తున్నారు. ఆడమ్స్ బ్రిడ్జ్ని వారు ఉదాహరణగా చూపుతున్నారు. భారత్ శ్రీలంక మధ్య 18 మైళ్ళ దూరంలో ఉన్న పాక్ జలసంధిలో ఇసుకతో ఏర్పడిన అగ్నిశిలలు, మట్టి, చిన్న చిన్న గులకరాళ్లతో ఈ బ్రిడ్జి నిర్మితమైనట్టు పరిశోధకులు చెబుతున్నారు. ఈ భూఖండం గతంలో ప్రకృతి సిద్ధంగా ఏర్పడినదేనని కొందరు విశ్వసిస్తుండగా, ఇది సముద్రపు ఆటుపోట్లతో ముక్కలైన వంతెనలోని భాగమేనన్న విషయాన్ని నాసా చిత్రాలు రుజువు చేస్తున్నాయని మరికొందరు వాదిస్తున్నారు. ఈ వంతెన ఉనికిని మరో పురాణ పురుషుడి కథ కూడా గట్టిగా సమర్థిస్తోంది. రామాయణంలో రాముడి భార్య సీత అపహరణకు గురై లంకలో బందీగా గడిపిన కథ మనకు తెలిసిందే. రావణుడిపైకి దండయాత్రకు బయలుదేరిన రాముడు తనకు తోడుగా వచ్చిన వానరసేన సాయంతో సముద్రాన్ని దాటేందుకు ఈ వంతెన నిర్మించినట్టు రామాయణ గాథ చెబుతోంది. ఈ పురాణాలు గ్రంథాలు చెప్పేది ఎలా ఉన్నా తమిళ ప్రముఖులు చెబుతున్నట్టు Kumari Kandam విషయంలో కొంత వాస్తవాలు లేకపోలేదన్న భావనను పలువురు వ్యక్తం చేస్తున్నారు. అయితే ఈ వాస్తవాలను ఇంకా వెలికి తీయాల్సింది. చూశారంటే ఆశ్చర్యం వేయలేదు, అద్భుతంగా లేదు? ఇలాంటి ఎన్నో అంశాలు మా దగ్గర ఉన్నాయి. ఇవన్నీ కూడా మీరు తెలుసుకోవాలనుకుంటే మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. దాంతోపాటు మీ సలహాలని, సూచనల్ని కూడా మాకు పంపించండి. పంపిస్తారు కదా?